అల్లు అర్జున్ గారి అరెస్టు పైన ABN ఆంధ్రజ్యోతి ప్రసారం చేస్తున్న ఒక వార్త చూస్తే ఇంత ద్వేషమా? మన దేశంలోని అత్యున్నత సినిమా యాక్టర్లకు ఇచ్చే పురస్కారం సాధించుకున్నాడు ఆయన. తర్వాత పూర్తిగా ఆయన మన తెలుగు జాతి ఖ్యాతిని ఎంత పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క రాష్ట్రానికి తెలిపి తెలిసేలా చేశాడో అర్థమైంది. అటువంటి నటుడిని పట్టుకొని సినిమాని సినిమాలాగా చూడకుండా ఒక వార్తని ఎంత దారుణంగా ఈర్ష్యాద్వేషంతో ప్రచారం చేస్తున్నాడో ఒకసారి ABN వారు చూడండి, మీకు అర్థమవుతుంది. నేను తర్వాత నేను చెప్తాను.
అయినాయి. దమ్ముంటే పట్టుకోరా షెకావత్ అనేటువంటిది సినిమాలో అయితే అరెస్ట్ చేయలేదు, కానీ బయట మాత్రం ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో పుష్ప అభిమానులు రియాక్షన్ ఎలా ఉంది?
ఎగ్జాక్ట్లీ, అంటే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు అల్లు అరవింద్ తరలి అల్లు అల్లు అర్జున్ ను తరలిస్తున్నారనేటువంటి సమాచారంతో వారి అభిమానులు కావచ్చు, పుష్ప టూ సంబంధించినటువంటి అభిమానులు కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి అనుగుణంగానే పోలీసులు ప్రస్తుతం అయితే బందోబస్తు ఏర్పాటు చేశారు. మీరు అన్నటువంటి డైలాగ్ దమ్ముంటే పట్టుకో షెకావత్ అనేటువంటి డైలాగ్ ఏదైతే ఉందో అది సినిమాల్లో పనికొచ్చింది. కానీ ప్రస్తుతం పోలీసులు అయితే మాత్రం నిజ జీవితంలో యాక్షన్ రూపంలో చేసి చూపించారనేది మనం భావించాల్సి ఉంటుంది.
ఇంత ద్వేషమా? ఇంత నందమూరి బాలకృష్ణ గారు అన్ని సమాజానికి పనికొచ్చే సినిమాలే తీశారా? అన్ని ఫ్యాక్షన్ రాజకీయాలు అనేది పెంచి పోషించలేదా? ఆయన సినిమాలు చూసిన వాళ్ళు అంటే మీరు ఒప్పుకుంటారా? నందమూరి బాలకృష్ణ గారు యాక్ట్ చేస్తే అబ్బా సూపర్ నరసింహనాయుడు, అబ్బా బంపర్ సమరసింహారెడ్డి అని మీ నోరుతో మీరు కోస్తారు. జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ద్వేషంతో ఒక్కొక్కసారి కాసేపు ద్వేషం, కాసేపు ప్రేమ. ఆయన అసలు ఈ కేటగిరీలో తీసుకుని రావడం దండగా. సీనియర్ ఎన్టీ రామారావు గారు అన్ని మంచి సినిమాలు పూర్తి స్థాయిలో సమాజానికి ఉపయోగపడే సినిమాలు తీశారా? కొన్ని కొన్ని సినిమాలు తీయలేదా ఏంటి? తీయలేదండి. పెద్ద ఆయన ఆయన విమర్శించాలని కాదు, సినిమాని సినిమాలాగే చూడాలి అని చెప్పడమే నా అభిప్రాయం. ఇక్కడ యాక్టర్ని యాక్టర్ లాగే చూడండి, సినిమాలో ఆ క్యారెక్టర్ చేసిన దాని విధానం చూడండి. పూర్తిగా స్మగ్లింగ్ చేస్తే స్మగ్లింగ్లో అలవాట్లు వచ్చేస్తాయి, ఇది చేస్తే ఇది ఇదేస్తే అలవాటు అయిపోతాయి. అంటే మీ సినిమాలో మితిమీరిన రొమాన్స్ పెడితే సినిమా సూపర్ హిట్ అయిపోతే మితిమీరిన రొమాన్స్ వల్ల జనాలు చెడిపోరని మాత్రం చూపించరు. సోషల్ మీడియాలో పొలిటికల్ పోస్టులు పెట్టడం వల్ల సమాజం అంతా చెడిపోతుందని ప్రచారం చేసే వ్యక్తులు మరి సమాజాన్ని చెడగొట్టేలాగా ఎంతంత పిల్లల్ని పెట్టి డ్యాన్స్ లేపించుకుంటారు. న్యూడిటీని ఎక్కువ ప్రోత్సహించే వ్యక్తులపైన చర్యలు ఉండవు, హీరోయిన్ని మానసికంగా వేధించే వాళ్ళపైన చర్యలు ఉండవు. కేవలం మీకు అనువుగా ఉంటే చర్యలు ఉంటాయి. అది సారీ, మీకు అనువుగా ఉంటే చర్యలు ఉండవు, మీకు అనువుగా లేకపోతే చర్యలు ఉంటాయి. అల్లు అర్జున్ గారి విషయంలో మీకు ఈర్ష్య, ద్వేషం.
మీకు మద్దతు ఇవ్వట్లేదు, మీ వెనకాల నడవట్లేదు. ABN ఆంధ్రజ్యోతి వారు సినిమాని సినిమాని చూడకుండా సినిమాలు అరెస్ట్ చేయలేకపోయారు, బయట అరెస్ట్ చేశారు. ఏ సినిమాలో స్మగ్లింగ్ చేశాడండి బయట? సినిమాలలో స్మగ్లింగ్ చేశాడా అండి? ఎంత నీచంగా ఎట్లా చెప్పగలుగుతారు? సినిమాని సినిమాలాగా చూడటం రాని బతుకులా మనకి. ఈ వార్త బయట మిమ్మల్ని చూస్తే ఉమ్ము వస్తారు సార్, ఉమ్ము మొఖాన్ని వస్తారు. సినిమాని సినిమాలా చూడకుండా సినిమాలో పట్టుకోలేకపోయారు, బయట పట్టుకున్నారంట. స్మగ్లింగ్ చేసి వచ్చాడు ఆయన ఏమన్నా బయట నుంచి. అసలు నిజంగా ఎంత క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారండి? ఏ మీ వాళ్ళు ఎవరు సినిమా ప్రీమియర్ షోకి వెళ్ళట్లేదా? ఇంత దారుణం క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారా అతన్ని? అతని క్యారెక్టర్ బయట స్మగ్లింగ్ చేసినట్ట? నిజంగా మీరు చేస్తే గొప్ప సినిమాలు, అవతల వాళ్ళు చేస్తే నీచమైన సినిమాలు. ABN వారికి నిజంగా ఏమన్నా గెడ్డన్న పెట్టండి సమాజంలో ఎవరైనా కానీ. ఒక వ్యక్తిని ఇప్పుడు అల్లు అర్జున్ గారు తొక్కిసలాట్లో అరెస్ట్ చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు అక్కడ కందుకూరులో ఎనిమిది, గుంటూరులో మూడు, గోదావరి పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది, బోయపాటి శ్రీను గారు డైరెక్షన్ అన్నారు. మరి దాని గురించి చెప్పరా? మరి దాంట్లో చేస్తే మరి సినిమాలు అరెస్ట్ చేసినట్టు అల్లు అర్జున్ గారు బయట అరెస్ట్ చేశారు కదా, సినిమాలు అరెస్ట్ చేయలేరు. మరి చంద్రబాబు నాయుడు గారిని ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలి సార్? ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలి? నిజంగా ఈ రాజకీయ క్రీడ ఒక్కొక్క మీడియా హౌస్, ఒక్కొక్క వ్యక్తులు ఎవడు ఇష్టం వాడు చట్టం తన పరి తను చేసుకొని పోద్ది. ఇక్కడ అనేది ఏంటంటే అందరికీ ఒకటే చట్టం కావాలనేది మేము మాట్లాడుతుంది. ఎస్, అల్లు అర్జున్ గారి అరెస్టు నిర్ణయం సరైనదైతే చంద్రబాబు నాయుడు గారి సంగతి ఏంది, రాజకీయ నాయకుల సంగతి ఏంది, అది కూడా చెప్పండి. ఇది ఎవరు చెప్పరు.